వీక్షకులందరికీ నమస్కారం. శంకుస్థాపన ముహూర్తాలు అంటే గృహారంభము అంటే మనం శంకుస్థాపన చేసేటువంటి ముహూర్తాలు కార్తీక మాసంలో లేవు. అలాగే ఆశ్వీజ మాసంలో చాలామంది నన్ను ఆశ్వీజంలో కూడా ముహూర్తాలు అడిగారు. ఏమంటే మేము ఇల్లు స్టార్ట్ చేయాలి, ఇల్లు కట్టడం ప్రారంభం చేయాలి అంటే ఒక గొయ్యి తవ్వి ప్లాన్ వేసుకుని శంకుస్థాపన చేసి ఇవన్నీ చేస్తారు కదంటే దాని ముహూర్తం కావాలి అంటే లేవు. లేకపోవడం ఏంటి అంటే ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి సూత్రాలు ఉన్నాయి. ఒక ఇల్లు కట్టేటప్పుడు దాన్ని శంకుస్థాపన చేసినటువంటి తిథి, మాసము, లగ్నము ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటివి. అవి అనుకూలమైనటువంటి లగ్నాలు, అనుకూలమైనటువంటి మాసాలు, అనుకూలమైనటువంటి రోజుల్లో చేస్తే మన దగ్గర డబ్బున్నా లేకపోయినా ఆటోమేటిక్గా గృహం అనేటువంటిది పూర్తయిపోతుంది. ఇలా మేము మా దాంట్లో చాలా చూస్తూ ఉంటాం. మేము వెళ్తాం ప్లాన్ వేయడానికి వెళ్తాం, ఇంటి ప్లాన్ వేయడానికి. ఏమయ్యా ఇంట్లో ఎంతమంది ఉంటారు? ఏమంటే మేము ఎంతమంది ఉంటాం. ఓకే, నీకు ఇంత ఇల్లు సరిపోతుంది, ఆరు పాతిక లేకపోతే ఎనిమిది పాతిక లేకపోతే పన్నెండు పాతిక, వాళ్ళ శక్తి కొద్దీ సరిపోతుంది. దీనికి ఇంత ధనం, ఇంత రుణం, ఇంత ఆయం, ఓకే, అక్కడితో ప్లాన్ అయిపోయింది. శంకుస్థాపన చేయాలి. ఒక పని ప్రారంభం చేసేటువంటి ముహూర్తము, అందులో ఇంటికి సంబంధించినటువంటి ముహూర్తము చాలా ముఖ్యము. ఆశ్వీజే కలహం భవేత్, ఆశ్వీజ మాసంలో గృహారంభం చేస్తే కలహాలు వస్తాయి అన్నాడు. అంటే గొడవలు వస్తాయి, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ గొడ్డు చచ్చిపోతారన్నాడు. ఆ తర్వాత కార్తీకే శుభదం ప్రోక్తం, కార్తీక మాసంలో శంకుస్థాపన చేస్తే మంచిదే. ఈ విషయాన్ని పక్కన పెడదాం. మార్గశీర్షే మహద్భయం, మార్గశీర్ష మాసంలో శంకుస్థాపన చేస్తే ఆ ఇంట్లో ఉండే యజమాని భయం భయంగా గడుపుతాడు జీవితాన్ని. అలాగే పుష్యే చాగ్ని భయం చైవ, పుష్యమాసంలో ఇల్లు కడితే ఆ ఇల్లు ఫైర్ యాక్సిడెంట్ అయిపోతుందని చెప్పాడు. అంటే ఇవి ఉదాహరణకి నాలుగు మాసాలు చెప్పాను. ఇలాగే పన్నెండు మాసాలకి ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క లెక్క ఉన్నది. మరి ఇప్పుడు కార్తీకే శుభదం ప్రోక్తం అన్నారు కదా, కార్తీక మాసంలో శంకుస్థాపన చేసుకోవచ్చు కదా అనేటువంటి విషయం ఒకటి వస్తుంది. అయితే ఈ లగ్నాలు ఏవైతే ఉన్నాయో కార్తీక మాసంలో ఇచ్చినటువంటి లగ్నాలన్నీ ద్విస్వభావ లగ్నాలు. ద్విస్వభావ లగ్నాలంటే కన్యా లగ్నానికి, మిథున లగ్నానికి, ధనుర్లగ్నానికి, మీన లగ్నానికి, ఈ నాలుగు లగ్నాలకే ముహూర్తాలు ఇచ్చారు. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే శంకుస్థాపనకి హై ప్రయారిటీ రాత్రి అర్ధరాత్రి పన్నె అర్ధరాత్రి ఒంటి గంటన్నర దగ్గర నుండి తెల్లవారుజాము వరకు, తెల్లవారిన తర్వాత కూడా కొంతవరకు మనం శంకుస్థాపన చేయడానికి శ్రేష్టం. మరి ఆ సమయంలో ఇచ్చినటువంటి లగ్నాలు అటు కార్తీక మాసంలో కానీ మాఘమాసంలో కానీ అనుకూలమైనటువంటి లగ్నాలు లేవు.
ద్విస్వభావ లగ్నాల్లో గనక శంకుస్థాపన చేస్తే దానివల్ల చాలా అనర్థాలు కోరి తెచ్చుకున్న వారు అవుతారు. మిథునే దహనం భవేత్, మిథున లగ్నంలో గృహారంభం చేస్తే ఆ ఇల్లు ఉండదు, కాలిపోతుంది అన్నాడు. కన్యాయాం నిత్య దారిద్ర్యం, కన్యలో గృహప్రవేశ గృహారంభం చేసినటువంటి వాడు ఆ ఇంట్లో నిత్య దరిద్రాన్ని అనుభవిస్తాడని చెప్పారు. ధనుర్లగ్నే ధనక్షయం, ధనస్సు లగ్నంలో శంకుస్థాపన చేస్తే ఇక మొత్తము కూడా ఆ ఇంటికి పెట్టుబడే ఉంటుంది, బోల్డంత పెట్టుబడి, ఎంత పెట్టినా అందులో పెడుతూనే ఉంటాను తప్పితే ఆ ఇల్లు పూర్తి అవ్వదన్నాడు. మీనే పుత్ర వినాశాయ, మీన లగ్నంలో శంకుస్థాపన చేస్తే వంశక్షయం అవుతుంది అన్నాడు. గార్గేయ వచనం తథా, ఇవి ఎవరో నాలాంటి చదువుకోని వాడు చెప్పినటువంటి విషయాలు కాదు, గర్గ మహర్షి లాంటి గొప్ప జ్యోతిష్శాస్త్రవేత్త చెప్పినటువంటి మాటలు, గర్గ సంహితాది గ్రంథాల్లో చెప్పినటువంటి మాటలు. ఈ ప్రకారంగా ఎవరైతే శంకుస్థాపనలు, ఎందుకంటే నన్ను చాలా మంది అడుగుతూ ఉంటే నేను ముహూర్తాలు లేవమ్మా లేవమ్మా అంటూ ఉంటే ఒకటి సాటిస్ఫై అవ్వడు కదా, ఈయనకి చూడడం రాదేమో ఇంకొకళ్ళ దగ్గరికి పెట్టించుకుంటాను. ఈ ఈ ఈ విద్య ఉన్నది పది మందికి మంచి చేయడానికి కదా, అందువలనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అటు అక్టోబర్ నెలలో కానీ, నవంబర్ నెలలో కానీ, డిసెంబర్లో కానీ, జనవరిలో కానీ శంకుస్థాపన చేయడానికి యోగ్యమైనటువంటి ముహూర్తాలు ఏవీ లేవు. ఫిబ్రవరి నెలలో, మాఘ మాసంలో, ఫాల్గుణ మాసంలో కొన్ని ముహూర్తాలు ఉన్నాయి. కొన్ని కొన్ని గ్రంథాల్లో కూడా ఫాల్గు ఫాల్గుణ మాసంలో శంకుస్థాపన, ఫాల్గునే రత్న నాశంచ అన్నారు. పిడపర్తి వారి పంచాంగాల్లో తీసుకుంటే ఫాల్గునే రత్న నాశంచ అని ఒక గ్రంథంలో చెప్పారు, ఫాల్గునే రత్న లాభంచ అని ఇంకో గ్రంథంలో చెప్పారు, యజమాని భార్యకు హాని కలుగు అని ఇంకొక గ్రంథంలో చెప్పారు. కానీ ఏదేమైనప్పటికీ మనం ఆచరించేటువంటి విధానాల్లో ఫాల్గుణంలో కొంతమంది చేస్తున్నారు కాబట్టి ఫిబ్రవరి నెలలో ఉన్నాయి, తప్పితే మళ్ళా వైశాఖ మాసం వరకు ఉండవు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇల్లు కట్టుకునేటువంటి యజమానులు బాగుండాలి, ఎందుకంటే వాళ్ళు బాగుంటేనే కదా చాలామందికి పని. ఇసుక, ఇటక, ఐరన్, ఇంట్లో ఇంటీరియర్లు వాడు, ఏ తర్వాత ఈ తలుపులు తయారు చేసేవాళ్ళు, ఎలక్ట్రీషియన్, ప్లంబరు, టైల్స్ వాడు, పెయింట్లు వేసేవాడు, ఏ ఆ మేస్త్రులు, కూలాళ్ళు, ఇంతమందికి పని దొరుకుతుంది ఒక్క యజమాని వల్ల. మరి ఆ యజమాని బాగుండాలి కదా. అందుకని ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అప్పుడు ముందుకు వెళ్ళండి. స్వస్తి.